ప్రముఖ నటుడు సూర్య నటించిన తొలి చిత్రం Nerukku Ner. ఇది తెలుగులో ముఖాముఖి పేరుతో డబ్బైంది. సో మొదటి సినిమా నుండే సూర్య తెలుగువారికి డబ్బింగ్ హీరోగా పరిచయమే. కె బాలచంద్ర శిష్యుడైన వసంత్ తెరకెక్కించిన మూడో సినిమా ఇది. వసంత్ కెలాడి కన్మణి అనే మూవీతో డైరెక్టర్గా పరిచయం అయ్యారు. బాలసుబ్రహ్మణ్యం, రాధిక జంటగా నటించిన ఈ సినిమా తెలుగులో ఓ పాప లాలీ పేరుతో డబ్బైంది. బాలు పాడిన బ్రిత్లెస్ సాంగ్ మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు అందులోదే. ఇక ముఖాముఖి చిత్రం విషయానికి వస్తే ఈ సినిమాలో విజయ్, సూర్య కీరోల్స్ చేశారు. నిజానికి సూర్య కంటే ముందు ఆ పాత్రకు తన గత చిత్రం ఆశయలో నటించిన అజిత్ను పెట్టుకున్నాడు వసంత్. 13 రోజులు షూటింగ్ కూడా చేశాడు. అయితే కథ గురించి, అందులో మరో పాత్రను విజయ్ చేస్తున్నాడనే విషయం గురించి వసంత్ చెప్పలేదనే కారణంగా అజిత్ మూవీ నుండి తప్పుకున్నాడని చెప్తారు. దాంతో వసంత్ సీనియర్ నటుడు శివకుమార్ని అప్రోచ్ అయ్యి వాళ్ళ అబ్బాయి సూర్యతో ఈ పాత్ర చేయించుకుంటానని కోరాడు. వసంత్ ముందు సినిమా ఆశయను సూర్యతోనే తీయాలనుకున్నాడట. కానీ అప్పటికి శివకుమార్కు వాళ్ళ అబ్బాయి సూర్యను హీరోగా పరిచయం చేయటం ఇష్టం లేకపోయింది. అప్పుడు ఆయన నో చెప్పారు. బట్ ఎప్పుడైతే వసంత్ మరోసారి తనను అప్రోచ్ అయ్యాడో ఆయన సూర్యకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అలా నెరుక్కు నేర్లో సూర్య భాగమయ్యాడు. తన తొలి చిత్రాన్ని విజయ్తో కలిసి చేశాడు. నటి సిమ్రాన్కు కూడా తమిళంలో ఇదే మొదటి సినిమా. అయితే దీనికంటే ముందు ఆవిడ నటించిన 2 సినిమాలు విడుదలైనాయి. Maniratnam కథ, స్క్రీన్ ప్లే అందించడంతో పాటు సొంతంగా నిర్మించిన నెరుక్కునేర్ మూవీకి దేవా మ్యూజిక్ ఇచ్చారు. ఇది 1997లో తమిళంలో విడుదలైంది. తెలుగులో 3 ఏళ్ల తర్వాత దీనిని ముఖాముఖి పేరుతో డబ్ చేశారు. వేటూరి ఇందులోని పాటలన్నీ రాశారు. అప్పటికే సిమ్రాన్ తెలుగులో పాపులర్ కావడంతో ఈ ముఖాముఖి ఆడియో కవర్ మీద ఆవిడ ఫోటోను మాత్రమే వాడారు. ఇది సూర్య తొలి చిత్రం వెనుకున్న కథ.